హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. అనుకోకుండా ఇవాళ చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తా ఉన్నాము. నిన్న నైట్ బర్త్డే పార్టీలో డిస్కషన్ వచ్చిందనమాట. అక్క బావ వెళ్ళాలనుకున్నారు. సో మాకు ఇన్ఫార్మ్ చేస్తే ఇంకా పిల్లలిద్దరిని స్కూల్కి పంపించాకనే కాబట్టి నో ప్రాబ్లంలే అనేసి ఓకే అనుకున్నాము. అందులో నేను కూడా ఎప్పుడో మొక్కుకున్నా, ఇంకా తర్వాత అసలు వెళ్ళలేదన్నమాట. అంటే బాబు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో వెళ్ళాను, అంటే 1 ఇయర్లో అలా ఉన్నప్పుడు. ఇంక ఇప్పటి వరకు చిలుకూరు అస్సలు వెళ్ళలేదన్నమాట. మేము ఇంటి దగ్గర 8:15కి స్టార్ట్ అయితే వెళ్ళేసరికి 9:40 అయ్యింది. తెలిసిందే కదా మార్నింగ్ ట్రాఫిక్ ఎలా ఉంటుందో ఆఫీసెస్ వల్ల. సో ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన వెంటనే టెంకాయలు కొట్టేసుకొని ఇంకా రౌండ్లు తిరగడానికి అయితే రెడీగా ఉన్నామన్నమాట. ఎగ్జామ్లో పెన్ను మర్చిపోయి వచ్చిన పక్కన వాళ్ళని అడిగితే ఇస్తారేమో కానీ ఇక్కడ మాత్రం ఒక్కొక్కరు ఒక్క పెన్ను తెచ్చుకుంటారు కాబట్టి మళ్ళీ నేను మా హస్బెండ్ని పెన్ను కోసం అయితే పంపించేశాను. అక్కకు కాస్త ముందు చూపు ఎక్కువే, ఇంటి నుంచే తెచ్చుకుందనమాట. బట్ మేము స్టార్ట్ చేసే టైంకి 2 రౌండ్స్ అయితే అయిపోయాయి. అలా ఎర్లీగా స్టార్ట్ చేయకపోవడం వల్ల ఏం జరిగిందో కూడా చెప్తాను. ఇంకా నేను ఏదైనా వీడియో తీద్దామంటే తెలిసిందే కదా, పంతులు గారు మైక్లో మన పేరు చెప్పేసి పరువు పోయిద్ది, ఎందుకులే అనేసి దర్శనం అంతా చేసేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. 108 రౌండ్స్ అనుకున్నాం కదా, నాది లాస్ట్ 105 రౌండ్స్ అయ్యాయి. అక్కవి 108 లోపలనే అయిపోయాయి. నాకంటే ముందు స్టార్ట్ చేసింది కదా, ఇంకా నావి 5 రౌండ్స్ అలా ఉన్నప్పుడే అక్కది అయిపోయింది. అప్పటికే ఫ్రైడేస్ లోపల తిరగనివ్వట్లేదు, బట్ ఇవాళ ఎందుకో మరీ తిరగనిచ్చారనమాట. మనం బయట అంతా రౌండ్గా 1 రౌండ్ వేస్తే లోపల 10 రౌండ్లు వేసినట్టు. నాది 105 అయ్యాయా, ఇంకా 3 రౌండ్స్ ఉన్నాయి. ఆ టైంలో ఇంకా లోపల అలో లేదు అనేసి డోర్స్ అయితే వేసేసారు. అంటే గేట్లు మధ్య మధ్యలో అడ్డం పెట్టేశారనమాట. మేము స్టార్ట్ చేసింది 9:40కి, లోపల 105 అండ్ బయట ఒక రౌండ్ వేసేసరికి 1 అయిపోయిందనమాట. ఆ రౌండ్ అయిపోయి దేవుడి దర్శనం చేసుకొని బయటికి వచ్చేసేసరికి ఇంకా అక్కడ ఏం తినకుండా బయట రాఘవేంద్ర టిఫిన్ సెంటర్స్ ఉంటాయి కదా, దారిలో కనిపిస్తే ఇంక ఇక్కడైతే ఎవరికి కావాల్సిందో వాళ్ళు తినేసేయచ్చులేని ఇక్కడికి వచ్చాము. అక్కేమో ఇలా ఫుల్ మీల్స్ ఆర్డర్ చేసుకుంది. ఇంకా మేమందరము దోశ అండ్ పరాటా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఆర్డర్ చేసుకున్నాం. మా ఆర్డర్ రావడానికి టైం పట్టింది. ఆలోపు అక్క ప్లేట్లో ఒక పూరి అయితే నొక్కేసా. తెలిసిందే కదా, మన ప్లేట్ వచ్చే వరకు మనం అస్సలు ఆగలేము. అలా అని మీల్స్ చెప్పుకుందామా అంటే అస్సలు న్యాయం చేయలేము. అందుకే ఎప్పుడు నేను మీల్స్ అయితే చెప్పుకోను. సో ఇలా పరాటా అయితే తీసుకున్నా. పరాటాలో ఇలా కర్రీ ఇలా అంటే నాకు ఇష్టం అనమాట. సో అవైతే తీసేసుకొని తినేసాను. చూపిస్తా చూడండి, లాస్ట్లో అన్ని కర్రీస్ అలాగే ఉన్నాయి. మాక్సిమం అంటే కొన్నిటి వరకు ఓకే కానీ మరీ అన్నిటితో తినలేం కదా మనం. ఒక 3-4 ఐటమ్స్ ఓకే కానీ ప్రతిదీ తినలేము. అలా అని చెప్పి మా అక్కనైతే ఏడిపిస్తా ఉన్నాను అనమాట, ఇలా అన్ని మిగిలిచ్చేసావు అనేసి. కానీ మాక్సిమం న్యాయం చేస్తాం కానీ కడుపును కాదని అయితే తినలేం కదా.
ఇంకా ఇలా లంచ్ అయితే చేసేసి స్టార్ట్ అయ్యేసరికి 2 అయిపోయింది. పిల్లోడు స్కూల్ నుంచి అయితే వచ్చేసాడనమాట మా వాడు. ఇంకా మా ఫ్రెండ్కి చెప్తే తను ఇంట్లో తెచ్చి పెట్టుకుంది. ఇంకా నేను వాడిని పికప్ చేసుకోవాలి కదా. యాక్చువల్లీ వాడికి తెలిసిందైతే టెంపుల్కి వెళ్ళలేదు, అమ్మ హాస్పిటల్కి వెళ్ళింది అనుకుంటున్నాడు. ఎప్పుడైనా అలా వెళ్ళినప్పుడు అలాగే చెప్తాము, హాస్పిటల్కి వెళ్ళాము, లేట్ అయింది నాన్న, ఆంటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళు అని. యాక్చువల్లీ మేము ఇంత టైం అవుతుంది అని అనుకోలేదు, వాడికి చెప్పలేదు కూడా. సో సడన్గా మా ఫ్రెండ్కి కాల్ చేసి పికప్ చేసుకోమంటే చేసుకుంది. ఇంకా ఇలా డ్రెస్ మార్పిచ్చేసి పడుకోబెట్టేసా. టెంపుల్ నుంచి రాగానే ఎవ్వరు కూడా కాళ్ళు అయితే కడుక్కోకూడదంట. సో నేను అందుకే ఇంకా ఏం ఫ్రెష్ అప్ అవ్వకుండా బాగా టైర్డ్ అయిపోయినట్లు అనిపించింది. నిన్న బర్త్డే అయిపోయింది అండ్ ఇవాళ మార్నింగ్ 108 రౌండ్స్, అందులో బాగా ఎండగా ఉండిందనమాట. ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే వాడితో పాటు నేను పడుకొని ఆల్మోస్ట్ 5కి అలా లేచాము. ఇంకా లేచిన తర్వాత అసెస్మెంట్ ఉందన్నమాట, దానికోసం అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నా. ఇంకా ఫ్రెష్ అయ్యే టైం కూడా ఇవ్వడనమాట, హోంవర్క్ చేసుకుంటాను చెప్తావా అనేసి. సో అలా వాడికి ఇవ్వాల్సిన హోంవర్క్ అయితే ఇచ్చేసి నేనైతే ఫ్రెష్ అప్ అవుతా ఉన్నా. అసెస్మెంట్ ఉంది అంటే చాలు నేను ఇంట్లోనే మ్యాక్సిమం ముందుగానే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా ముఖ్యంగా మీకు చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, ఇవాళ ఫ్రైడే, మామూలుగా తిరగనివ్వరు చిలుకూరులో, కానీ బై లక్కీ ఛాన్స్ ఇవాళ అయితే లోపలనే తిరగనిచ్చారనమాట. ఇంకో విషయం, ఎవరికైనా సంతానం లేకపోతే అక్కడ ఫ్రైడే 11:30కి ప్రసాదం ఇస్తారు. దాన్ని తీసుకోవడం వల్ల సంతానం కలుగుతారు అని అందరూ నమ్ముతున్నారు. మరి మీరు నమ్మట్లేదా అంటారేమో, డెఫినెట్గా నమ్ముతానండి. ఏ పనిలో అయినా సరే మన కష్టం ఎంత ఉంటుందో అలాగే దేవుడి సహకారం కూడా మనకు ఖచ్చితంగా కావాలి. కాబట్టి నేనైతే దేవుణ్ణి నమ్ముతాను. మీలో అలా నమ్మే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫ్రైడే 11:30కి వెళ్ళి అక్కడ ప్రసాదం అయితే తీసుకోండి చిలుకూరు బాలాజీ టెంపుల్లో. అలా అని పేరెంట్స్, హస్బెండ్ లేదా ఫ్రెండ్స్ అలా తీసుకోవడానికి కుదరదన్నారు అక్కడ అయ్యేవారు. సో మనమే ఎవరో అంటే ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు మాత్రమే వెళ్ళి తీసుకోవాలి అంట ఆ ప్రసాదం. సో పిల్లలు లేక చాలా మంది బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రం ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నా. నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే వదిలేయండి. ఇంకా అలా ఫ్రెష్ అప్ అయిపోయి కిచెన్లోకి అయితే వచ్చేసా అనమాట. యాక్చువల్లీ చెల్లి వాళ్ళు వస్తామన్నారు ఈవినింగ్కి, ఇవాళ ఫ్రైడే కదా, సో తనకి ఇంకా సాటర్డే సండే ఆఫీస్ ఉండదు కాబట్టి ఇంకా ఇంటికి వస్తా అని చెప్పి కాల్ చేసింది. సో ఇంకా వాళ్ళ కోసం అయితే చపాతీ అండ్ ఆలు కర్రీ ప్రిపేర్ చేద్దామని చేస్తా ఉన్నా. నిజంగా అండి, కార్తీక మాసం కాకుండా వేరే టైంలో అయితే నాన్ వెజ్ అంటే చికెన్ తీసుకొచ్చామంటే చాలు, నేను తప్పితే అందరు ఇష్టంగానే తింటారు. అదే వెజ్ ఏదైనా చేయాలి అంటే ఒకరికి ఒకటి నచ్చుతుంది, ఒకరికి ఒకటి నచ్చుతుంది, అందరికీ అన్ని నచ్చవు. సో ఇదో పెద్ద కష్టం అనిపిస్తుంది. అదే కార్తీక మాసం కాకుండా వేరేదైతే చికెను మటను ఒక్కటి చేస్తే చాలు సరిపోతుంది.
అండ్ ఎక్కువగా బ్రెయిన్‌కి పని పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు కాబట్టి నాకైతే అలా ఇష్టం అనమాట నార్మల్ టైంలోనే. ఇంకా మా వాడైతే వచ్చేసాడు. అంటే చెల్లి వాళ్ళ అబ్బాయి. వచ్చిన వెంటనే అన్నతోనే అండి, మాతో ఏం టచింగ్స్ ఉండవు. మాతో పెద్దగా ఏం మాట్లాడడు. ఎంతసేపు వాళ్ళ అన్న వాళ్ళతో మాత్రమే ఆడుకుంటాడు. యాక్చువల్లీ అక్క వాళ్ళని కూడా రమ్మందాం అనుకున్నాం కానీ రేపు తువిక్షకి స్కూల్ ఉంది, అదే అక్క వాళ్ళ అబ్బాయికి. సో స్కూల్ అయిపోయాక వస్తామని చెప్పి అక్క వాళ్ళైతే రాలేదు ఇంకా. సింపుల్‌గా చెప్పాలి అంటే పిల్లలు హైయర్ క్లాసెస్‌కి వెళ్ళే కొద్దీ మనకి ఎక్కువ టెన్షన్‌గా, ప్రెషర్‌గా ఉంటది. కాబట్టి ఏది ఆడుకున్నా ఈ చిన్నప్పుడే, ఎంత ఎంజాయ్ చేసినా ఈ చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మాత్రమే. మీరేమంటారు? ఇంకా నేను ఒక సైడ్ ఆలు కర్రీ చేస్తూ అండ్ చెల్లేమో అక్కడ కాఫీ అయితే పెట్టిచ్చేసేసింది. ఇంకా విన్నారు కదా! బాయ్స్ ఉంటే ఇదొక్కటే అనమాట. సౌండ్స్‌కి అస్సలు కొదవ ఉండదు. అమ్మాయిలుంటే ఇంత సీన్ అయితే ఉండదని నా ఫీలింగ్. బట్ ఏంటి అంటే ఫైనల్లీ వీళ్ళిద్దరు ఏం కొట్టుకోరు అండ్ కంప్లెయింట్స్ ఏమీ ఉండవు. ఏదైనా ఉన్న వాటర్ కింద పడ్డాయి ఇట్లాంటివి తప్పిస్తే వాళ్ళు వాళ్ళు కొట్టుకోరనమాట. కాబట్టి హ్యాపీగా కుకింగ్ అయితే చేసుకోవచ్చు. చెల్లి వాళ్ళు మా ఇంటికి చాలా దూరంలో ఉంటారు కాబట్టి రావడానికే చాలా టైం పట్టిద్ది. పాపం బాగా టైర్డ్ అయిపోతాం అనమాట. అందులోనూ ట్రాఫిక్ కదా! సో ఫుల్‌గా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటది. అందుకే చాలా తక్కువగానే వస్తారు. నేను అక్క రెగ్యులర్‌గా కలిసే ఛాన్స్ అయితే ఉంది కానీ చెల్లికైతే కొంచెం కష్టమే. సో ఇంకా నేనైతే ఆలూ ఫ్రై చేసేసాను ఇలా మీతో మాట్లాడుకుంటూనే. ఇంకా అక్క చెల్లెళ్ళం కలిసి ఒకరం చపాతీ తిక్కుతూ ఉంటే ఒకరం కాలుస్తూ ఉన్నాము. ఎక్కడైనా ఎప్పుడైనా ఇంతే అండి. ముగ్గురం ఉన్నాము అంటే డెఫినెట్‌గా ఒకరం ఒక పని చేస్తా ఉంటే ఇంకొకరు ఇంకో పని చేస్తూనే ఉంటాము. ఇంకో విషయం తెలుసా? ఇలా వంట రూమ్‌లో దొరికినంత ప్రశాంతత పుట్టింటోళ్ళు వచ్చినప్పుడు ఇంకెక్కడా దొరకదు. మనకు నచ్చినట్టుగా టైం స్పెండ్ చేయొచ్చు. వంట చేస్తూ ఉన్నా కూడా అలుపు అస్సలు అనిపించదు. ఎందుకంటే మంచి కంపెనీ ఉంటుంది కదా! అందులోనూ సిబ్లింగ్స్ అంటే ఇంకా అసలు మాటలకి కొదవే ఉండదు. అందులోనూ బ్రదర్స్ కాకుండా ఇలా సిస్టర్స్ అయితే కన్నా ఇంకా అస్సలు కొరత ఉండదు. అందులోనూ రెగ్యులర్‌గా ఆఫీస్‌కి వెళ్తది కాబట్టి వచ్చినప్పుడే కొంచెం ఎక్కువగా మాట్లాడుకుంటాం. మళ్ళీ రెగ్యులర్‌గా కాల్స్ కూడా ఉండవు. అంటే డైలీ ఏదైనా ఎలా ఉన్నావు అన్న కాల్స్ కూడా ఉండవు. ఇన్ కేస్ ఎప్పుడైనా పిల్లలు అడిగితే వీడియో కాల్ తప్పించి ఇంకా అసలు నార్మల్‌గా కాల్స్ కూడా ఉండవన్నమాట చెల్లితోటి. ఇంకా ఎప్పుడైతే కలుస్తామో అప్పుడే అనమాట. అది నెల అయినా 1.5 మంత్ అయినా ఎప్పుడైనా సరే ఇంకా అప్పుడే మాట్లాడుకుంటూ ఉంటాము. ఇంకా మా మీద సెటైర్స్ అంటారా బయట నుంచి వస్తానే ఉంటాయి. ఇంకా అక్క చెల్లెలు కలిసారంటే ముచ్చట్లు అస్సలు ఆగవని. అఫ్ కోర్స్ మేమనే కాదు, ఏ అక్క చెల్లెళ్ళైనా ఏ అన్నదమ్ముళ్ళైనా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునేకి చాలానే ఉంటాయి. అది మనందరికీ తెలిసిందే.
ఇది ఇప్పుడు తరంలోనే కాదండి, మన పూర్వకాలం నుంచి కూడా మన పేరెంట్స్ కూడా అంతే. అక్క చెల్లెళ్ళు కలిశారు అంటే వంట రూమ్‌లో మాటలైతే మంచిగా తగ్గకుండా ఉంటాయి. ఇంకిక్కడ ఏముంటాయిరా అంటే మా వాడిలా అంటే మా వాడిలా, ఇలా పిల్లల గురించి మాట్లాడుకోవడానికే సరిపోయిద్ది. చూసారు కదా! మళ్ళీ బయట నుంచి మాకు కామెంట్స్ అన్నమాట. ఇంకా అక్క చెల్లెళ్ళ మాటలు మాకు కూడా వినిపిస్తున్నాయి అంటే వినండి, ప్రాబ్లమ్ ఏముంది? ఇక్కడ సీక్రెట్స్ ఏమీ ఉండవు, కానీ మాట్లాడుకోక మాట్లాడుకోక మాట్లాడుకుంటాం కాబట్టి చాలా మాటలే వచ్చేస్తాయి. ఆబ్వియస్‌లీ లేడీస్‌కి మాట్లాడుకున్నన్ని మాటలు జెంట్స్‌కి ఉండవు. అందులోనూ మన మాటలు చాలా వరకు వాళ్ళకి నచ్చకపోవచ్చు కాబట్టి ఇగ్నోర్ చేసేయడం బెటర్. మేమైతే ఇలాంటి కామెంట్స్‌ని ఏమీ పట్టించుకోము. ప్రశాంతంగా మాట్లాడుకుంటూనే ఉంటాము. అందులోనూ ఒక్కరం నిలబడి వంట చేయాలి అంటే బర్డెన్‌గా అనిపించేసిద్ది. ఇలా పక్కన ఒక్కరు కంపెనీ ఇచ్చే వాళ్ళు ఉన్నారనుకోండి, ఎలా చేసేస్తామో కూడా తెలీదు. యాక్చువల్లీ నాకు చపాతీలు చేసే పని కూడా అయిపోయింది. ఇంకా చెల్లి కాల్చే వరకు నేనైతే అక్కడే ఉన్నాను. నార్మల్ టైంలో ఇలా నిలవడం అంటే ఒక్క నిమిషం కూడా నిలవలేను. బట్ ఇలాంటప్పుడు మాత్రం ఎంతసేపైనా నిలబడతాను. ఇంతకీ మీ సిస్టర్స్ ఇలా మీ ఇంటికి వచ్చినప్పుడు సేమ్ యాజ్ it ఈస్‌గా సిచ్యువేషన్ ఉంటుందా లేదా అనేది నాకు కామెంట్స్‌లో అయితే చెప్పేసేయండి. నాకు తెలిసి అందరూ ఇలాగే ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. ఇలా లాస్ట్ చపాతీ అయ్యే వరకు కూడా మాటలైతే నడుస్తూనే ఉన్నాయి. రెగ్యులర్‌గా నన్ను తినిపించినప్పటికీ ఇప్పుడు వాడు పెద్దోడు కదా! చిన్నోడితో కంపేర్ చేస్తే, కాబట్టి వాడే తింటానని చెప్పేసి ప్లేట్‌లో పెట్టించేసుకొని తినేసాడు. ఇంకా అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్‌గా కిచెన్ అయితే క్లీన్ చేసేస్తా ఉన్నాను. అండ్ ఇప్పుడైతే ఒక మూవీ చూసేది ఉందన్నమాట అందరం కలిసి. సో దానికోసం త్వర త్వరగా కిచెన్ అంతా క్లీన్ చేసేసి సింక్‌లో ఉన్న అంట్లన్నీ కూడా కడిగేస్తా ఉన్నాను. కడిగిన వాటినన్నీ కూడా మళ్ళీ సర్ది కూడా పెట్టేసా. ఇంకా ఇప్పుడైతే మూవీకి, అసలు నాకు ఈ మధ్య ఓటీటీలు వచ్చిన తర్వాత థియేటర్‌కి వెళ్ళాలన్న ధ్యాసే లేదు అసలు. ఇంకా రేపటికి టిఫిన్ ఏదో ఒకటి ప్లాన్ చేయాలి కదా! సో కొంచెం బియ్యం వేసేసి ఎక్కువగా పెసళ్ళు, అంటే నేను పెసరట్టుకు వేసుకునేటప్పుడు 3 పెసళ్ళు వేస్తే ఒకటి బియ్యం వేస్తాను అనమాట. సో ఇలా పెసరట్టుకైతే ముందు రోజు నైట్ నానబెట్టేశాను. మీరు కూడా పెసరట్టుకి ఇలాంటి మెజర్మెంట్ వేస్తారా లేదా డిఫరెంట్గా చేస్తారో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఇంకా కావాలి అంటే కొంచెం మెంతులు అప్పుడప్పుడు యాడ్ చేస్తాను, సమ్ టైమ్స్ అయితే స్కిప్ చేస్తూ ఉంటా, గుర్తుండదనమాట. ముఖ్యంగా ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. చిలుకూరులో ఇలాంటివి భలే ఉంటాయి అండ్ గవ్వలు కూడా చాలా బాగుంటాయి అనమాట. రేట్ అడిగితే చాలా చిన్న గవ్వ 10 రూపీస్ అన్నారు. దెబ్బకి ఇంకా ఏం బార్గెన్ కూడా చేయకుండా ఇంటికైతే వచ్చేసాము. ఇంతకీ నిజంగా ఆ రేట్లు ఉన్నాయా అండి బయట? నాకైతే నో ఐడియా. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పేసేయండి. ఇంకా మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. లక్కీ భాస్కర్ చాలా బాగుంది. మొత్తం షేర్స్ మీద నడిచింది. 1992లో ఉన్నప్పుడు జరిగిన విషయం లాగా తీశారనమాట. నిజంగా ఇప్పుడు ఇలా ఉంటే మరి సమాజం చెడిపోయేదో ఇంకోలా ఉండేదో తెలియదు కానీ బట్ ఫైనల్లీ మూవీ మాత్రం చాలా బాగుంది. ఒకసారి చూడకపోతే చూసేయండి. అండ్ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.